ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను మంచి బ్యూటీ టిప్ అనమాట. దోశ బ్యాటర్ తీసుకోండి, కొంచెం బాగా రవ్వ రవ్వ, మరీ రవ్వ రవ్వగా లేకపోతే ఇడ్లీ బ్యాటర్ కూడా తీసుకోవచ్చు. ఎందులోకి కొంచెం పసుపు, కొంచెం శనగపిండి అండ్ కన్సిస్టెన్సీ బాగా రావడానికి ప్లస్ స్కిన్ టెక్స్చర్ ఇంప్రూవ్ అవ్వడానికి మనం పెరుగు కూడా యూస్ చేస్తున్నాం అనమాట. సో ఈ ఈ బ్యాటర్ అనేది మనం నేను ఫేస్ పైన టెన్ మినిట్స్ అలా అప్లై చేసి ten to fifteen minutes apply చేసుకున్న తర్వాత అలానే వదిలేసి ఒక టమోటా తీసుకొని హాఫ్గా కట్ చేసి మనం స్క్రబ్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఈ స్కి ఈ ఫేస్ ప్యాక్ మాత్రము నా మోస్ట్ ఫేవరెట్ అనమాట. నేను రెగ్యులర్ బేసిస్లో యూస్ చేస్తాను ఈ face pack. So dosa batter ఎలానో రెడీ ఉంటుంది కాబట్టి క్విక్గా చేసేసుకోవచ్చు అనమాట. And ten to fifteen minutes మనం కావాలంటే ఇది ఫేస్కి వేసుకోవచ్చు, హ్యాండ్స్కి, నెక్ పార్ట్లో మొత్తం వేసుకోవచ్చు అనమాట. అంటే ఈవెన్ స్కిన్ టోన్ కోసం మెయింటైన్ చేసుకోవచ్చు మనం ఇలా ఫేస్కి, హ్యాండ్స్కి మొత్తం వేసుకోవడం ద్వారా. సో ఇలా స్క్రబ్ చేసుకోవాలి డ్రై అయిన తర్వాత చాలా మంచి టెక్స్చర్ ఫామ్ అవుతుంది. If you like the video, please like and subscribe.